సో మీ ముందుకు తీసుకొచ్చాము electric self propelled boom sprayer S600 EV.
ఇది మెయిన్లీ ప్రత్యేకత ఏంటంటే ఎలక్ట్రిక్ స్ప్రేయర్, బ్యాటరీతో ఆపరేట్ అవుతుంది. సో దీనికి 2 బ్యాటరీస్ ఉన్నాయి. 5 అవర్స్ అరౌండ్ ఛార్జ్ చేసుకుంటే మీరు 40 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. అదే రోడ్ ట్రావెల్ కన్సిడర్ చేస్తే 15 kilometers road travel 25 acres spray చేసుకోవచ్చు అండి.
ఇది అనేక పంటలకు ఉపయోగించవచ్చు. ఎట్లా అంటే ఎక్కువగా మిరప, పత్తి, మన శనగ ఇలాంటి పంటల్లో ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది.
వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన హార్ట్ఫుల్నెస్ సెంటర్ కన్హా శాంతివనంలో Maha Kisan Mela ఘనంగా జరిగింది. రంగారెడ్డి జిల్లా చేగూరు గ్రామంలోని సువిశాల కేంద్రంలో నిర్వహించిన 2 రోజుల మేళాకు దాదాపు 1500 మంది రైతులు హాజరయ్యారు. పర్యావరణ హితంగా సేద్యం చేస్తున్న ఆదర్శ రైతులను ఏసియన్ పీజీపీఆర్ సొసైటీ నిర్వాహకులు సన్మానించారు. డిసెంబర్ 3, 4 తేదీల్లో జరిగిన మహాకిషన్ మేళాలో పలువురు ఆదర్శ రైతులు, జీవన ఎరువుల కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రదర్శించారు.
ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో దిగుబడులు రావు, పంట సరిగ్గా పండదనేటువంటి అపోహ రైతు సోదరులకు ఉన్నది. ఈ ఎస్ఎస్వి ఆర్గానిక్ క్రాప్ కేర్ వారి మందుల్లో అలాంటి అపోహలన్నీ కూడా రైతులు తొలగించుకోవచ్చండి.
అంటే అతి తక్కువ ఖర్చుతోటి మన దగ్గరున్న పంట వ్యర్థాలతో ద్వారా మన పంటలకి కార్బన్ పెంచే మంచిటి చక్కటి అవకాశము.
మైగ్రేన్ పోవడానికి, సోరియాసిస్ పోవడానికి, ఆ హెయిర్ ఫాల్ కంట్రోల్ కావడానికి, స్కిన్ ఎలర్జీ పోవడానికి మనకు ఎన్నో విధాలు ఉపయోగపడే విధంగా ఇది షాంపూ తయారు చేయడం జరిగింది.
5 అవర్స్ అరౌండ్ ఛార్జ్ చేసుకుంటే మీరు 40 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. అదే రోడ్ ట్రావెల్ కన్సిడర్ చేస్తే 15 kilometers road travel 25 acres spray చేసుకోవచ్చు అండి.
25 ఎకరాలు వ్యవసాయంలో మల్టీ క్రాపింగ్ చేస్తాను. మోనోక్రాపింగ్ ఒకటే క్రాపింగ్ అసలు చేయను. అంటే వరి, పత్తి, మిర్చి ఇట్లాంటివి కాకుండా విభిన్న పంటలతోని నేను చేసే ప్రయోగం అందుబాటులోకి రావాలని, అందరికీ ఉపయోగపడాలని ఆశిస్తున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు సాయి గణేష్, నేను Peepul Agri నుంచి. సో మీ ముందుకు తీసుకొచ్చాము electric self propelled boom sprayer S600 EV. So దీన్ని చూసుకుంటే దీనికి 600 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉంది.
ఇది మెయిన్లీ ప్రత్యేకత ఏంటంటే ఎలక్ట్రిక్ స్ప్రేయర్, బ్యాటరీతో ఆపరేట్ అవుతుంది. సో దీనికి 2 బ్యాటరీస్ ఉన్నాయి. 5 అవర్స్ అరౌండ్ ఛార్జ్ చేసుకుంటే మీరు 40 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. అదే రోడ్ ట్రావెల్ కన్సిడర్ చేస్తే 15 kilometers road travel 25 acres spray చేసుకోవచ్చు అండి.
ఇది వచ్చేసి మీకు 10 మీటర్ల బూమ్తో వస్తుంది.
ఇంకోటి ఏంటంటే ఈ స్ప్రేయర్ అనేది మీరు చూస్తే ఇక్కడ హాలోకోన్, ఫ్లాట్ ఫ్యాన్ అని 2 నాజిల్స్ ఉన్నాయి దీనిలో.
ఒకటి హాలోకాన్, ఒకటి ఫ్లాట్ ప్యాన్. టైంకి తగ్గట్టు మీకు కావాల్సిన స్ప్రేకు తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇదేంటంటే ఒకటి లో వాల్యూమ్ కోసం, ఒకటి హై వాల్యూమ్ కోసం.
మీ పంటకి ఏదైతే అవసరం ఉందో, ఎన్ని లీటర్లు కావాలో దాన్ని బట్టి ఏ నాజిలో మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ బూమ్ హైట్ ఏదైతే ఉందో 10 మీటర్లు అండి ఈ బూమ్ హైట్, ఈ బూమ్ విత్. సో ఈ బూమ్ విత్ మీరు మీ పంట ఏదైతే హైట్ ఉందో, చిన్న హైట్ అంటే చిన్నప్పటి నుండి పూత వచ్చే దశ వరకు ఈ బూమ్ హైట్ అనేది కింద నుండి పైన వరకు మీరు హైట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ బూమ్ హైట్ అడ్జస్ట్మెంట్ నాజిల్స్ ద్వారా మీరు మీ పంటని మీకు కావాల్సిన అంత లీటర్స్ పర్ ఎకర్ స్ప్రే చేసుకోవచ్చు.
మీ మొక్క ఎదుగుదలను బట్టి మీకు ఎంతైతే అవసరమో దాన్ని బట్టి స్ప్రేని మీరు ఈ నాజిల్స్ ద్వారా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న నాజిల్స్లో ఇలా మీరు ఏదైనా ఒక నాజిల్ని మీకు వద్దు అనుకుంటే దాన్ని ఇట్లా ఆఫ్ చేయొచ్చు. అదే మీకు ఎలాంటి స్ప్రే కావాలంటే అలాంటి నాజిల్ని మీరు మార్చుకోవచ్చు అనమాట.
ఇంకోటి ఏంటంటే ఈ మీ హైట్ అడ్జస్ట్మెంట్ బట్టి మీరు స్ప్రే చేస్తారు కాబట్టి మొక్క కాండం భాగం వరకు స్ప్రే పైనుండి కింద వరకు వెళ్తుంది. సో అందుకని మీ పురుగు ఏదైతే ఉందో తొందరగా కంట్రోల్ అయ్యి ఆస్కారం ఉంది. సో ఇప్పుడు చూస్తున్న స్ప్రేయర్స్ పైన వరకే స్ప్రెడ్ అవుతుంది, కింద వరకు వెళ్ళట్లేదు, లోపల కాండం భాగం వరకు. సో అక్కడి వరకు వెళ్ళి ఇది స్ప్రే చేస్తుంది. ఇంకోటి దీంతో బయోలాజికల్స్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. మీరు బయోలాజికల్స్ ఏదైతే మీరు స్ప్రే చేస్తున్నారో అది చిన్న డ్రాప్లెట్స్ ఉండటం వల్ల ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేయట్లేదు. సో దీంతో స్ప్రే చేసుకోవడం వల్ల మీరు రూట్ వరకు తీసుకెళ్ళి వదలటం వల్ల మీకు ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
ఇది ఒక్కసారి మీకు ఛార్జ్ చేయడానికి 5 గంటల నుంచి 6 గంటలు పడుతుంది. సో అలా చేసిన తర్వాత మీరు రోజుకి ఒక ఛార్జింగ్తో మీరు 30 నుంచి 40 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. మీకు ఇది వచ్చేసి ఏసీ క్యాబిన్తో వస్తుంది మీకు ఇది.
ఇంకోటి ఈ స్ప్రేయర్ ప్రత్యేకత ఏంటంటే డాష్ బోర్డ్ అండి. మీరు క్యాబిన్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి డిస్ప్లే ఉంటుంది లోపల. దాని ద్వారా మీరు ఆయన ఈ స్ప్రేయర్ ప్రెషర్, వాల్యూమ్ అనేది కంట్రోల్ చేసుకుంటూ చూసుకుంటూ ఎక్కడెక్కడ వెళ్తున్నారు అనే రోస్ అనేది మ్యాప్ అవుతుంది. సో దాని ద్వారా మీరు ఈజీగా స్ప్రే చేసుకోగలరు.
ఇది అనేక పంటలకు ఉపయోగించవచ్చు. ఎట్లా అంటే మనం ఎక్కువగా మిరప, పత్తి, మన శనగ ఇలాంటి పంటల్లో ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. మిరప తోటలో మీరు మిరప నారు పొలంలో నాటిన దగ్గర నుంచి ఎత్తు ఎదిగే వరకు మీరు దీని ద్వారా స్ప్రే చేసుకోవచ్చు. ఇది 6 అడుగుల మొక్క హైట్ వరకు స్ప్రే చేస్తుంది మీకు. మీ మొక్కను బట్టి ఈ బూమ్ హైట్ అనేది మీకు మారుతూ ఉంటుంది. ఇది 450 mm నుంచి 1800 mm వరకు దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఈ స్ప్రేయర్ వాడుకోవటం వల్ల మీరు ఏంటంటే ఇప్పుడు లేబర్ ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంది కదండి, మనకి మనుషులు దొరకట్లేదు, స్ప్రే చేయడానికి కష్టంగా ఉంది. సో ఇప్పుడు ఈ స్ప్రే చేసుకోవడం వల్ల మీరు టైం సేవ్ చేసుకోవచ్చు, లేబర్ని కూడా మనం లేబర్ మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. అంటే ఇప్పుడు టైం అంటే ఇప్పుడు ఒక ఎకరం స్ప్రే చేయడానికి 5 నుంచి 8 నిమిషాల్లో ఒక ఎకరం స్ప్రే చేసేస్తుందండి. సో అందుకని మీరు ఒక నలుగురు ఐదుగురు రైతులు, ఒకవేళ చిన్న రైతులైతే నలుగురు ఐదుగురు రైతులు కలిసి ఒక స్ప్రేయర్ కొనుక్కొని మీ పొలాల్లో ఇది యూస్ చేసుకోవడం వల్ల మీకు టైం సేవ్ అవుతుంది, లేబర్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వకుండా మీ పని మీరు టైంకి పూర్తి చేసుకోగలరు స్ప్రేయింగ్ అనేది.
ఇది వచ్చేసి అంతా బ్యాటరీ మీద ఆపరేట్ అయ్యిద్ది మీకు. సో ఒక బ్యాటరీ ఛార్జింగ్ వచ్చేసి మీకు సుమారు 5 గంటల నుంచి 6 గంటల వరకు పడుతుంది ఫుల్ ఛార్జ్ అవ్వడానికి. ఫుల్ ఛార్జ్ అయిన తర్వాత మీరు దీన్ని ఒక 30 నుంచి 40 ఎకరాల వరకు యూజ్ చేసుకోవచ్చు. దీనికి టెంపరేచర్స్తో బ్యాటరీకి ఏం ఎఫెక్ట్ ఉండదండి. సో బ్యాటరీ అనేది అట్లా డిజైన్ చేయబడింది. సో ఈ కంప్లీట్ బాడీ స్ట్రక్చర్కి మీరు ఎంత వర్షం పడ్డా, బురద పడ్డా ఏమి కాదు. మీరు ఈ చక్రాలు ఇవి చూసుకున్నా సరే బురదలోంచి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. దీని యొక్క బ్యాటరీ లైఫ్ స్పాన్ మీరు 8 సంవత్సరాల వరకు ఉంటుంది.
ఇంకా మీరు దీంతో బయోలాజికల్స్ అనేవి స్ప్రే చేసుకోవచ్చండి. బయోలాజికల్స్ ఏవైతే ఈ చిన్న డ్రాప్లెట్స్ ఉండటం వల్ల బయోలాజికల్స్కి హానికరం, అవి సరిగ్గా పనిచేయవు. సో దీంతో స్ప్రే చేసుకోవడం వల్ల ఇవి లార్జ్ డ్రాప్లెట్స్లో వచ్చి రూట్స్ దగ్గర అప్లై అవుతాయి. సో దాని ద్వారా మొక్క తొందరగా తీసుకొని మీకు ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంక ఈ టైర్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఇవి సన్నగా ఉంటాయి, మట్టిలో ఇరుక్కోకుండా తొందరగా బయటకు వచ్చేస్తుంది, ఎక్కడైనా పొలంలో ఇరుక్కోకుండా. ఈ పంటను ఎక్కువ హాని చేయకుండా స్ప్రే చేయడానికి ఈ టైర్స్ అనేవి ఉపయోగపడతాయి.